నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. ramagundam కార్పొరేషన్ పరిధిలో సద్దుల బతుకమ్మ పూల క్రయ విక్రయాలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ప్రశాంతంగా ముగిశాయి. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో గత 2 రోజులుగా భారీ రద్దీ మధ్య పూల అమ్మకాలు జరిగినా ట్రాఫిక్ పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూశారు. ఈ సందర్భంగా ramagundam ట్రాఫిక్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ సంతోషం వ్యక్తం చేస్తూ ట్రాఫిక్ సిఐ సిహెచ్ రాజేశ్వరరావు, ఎస్ఐలు హరిశేఖర్, రామరాజు తదితరులను అభినందించారు. ప్రజల భద్రత కోసం వారు చేసిన కృషిని ఆయన కొనియాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించేవారు సీటు బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. చిన్నపిల్లలకు బైకులు ఇవ్వకూడదని తల్లిదండ్రులకు హితవు పలికారు. దసరా పండగ సమయంలో మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, ప్రమాదాలకు దారితీసే చర్యలు మానుకోవాలని విజ్ఞప్తి చేశారు. సద్దుల బతుకమ్మ దసరా పండగ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
పట్టణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా పూలు, ఇతర వస్తువులు తీసుకున్న పబ్లిక్తో గోదావరిఖని పట్టణం, ramagundam పట్టణం అంతా కలకలలాడింది. దీనిలో వాహనాలతో కానీ పబ్లిక్ వెహికల్స్తో కానీ ఎటువంటి సమస్యలు రాకుండా మా యొక్క ట్రాఫిక్ సిబ్బంది ఉదయం 7 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 7 గంటల వరకు చాలా కష్టపడి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కల్పించకుండా, ప్రజలకు కలగకుండా వారు తమ యొక్క పండుగ వాతావరణాన్ని సంతోషకరంగా కుటుంబాలతో జరుపుకునేందుకు మా వంతు కృషి మేము చేస్తున్నాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న సూచన మా ట్రాఫిక్ పోలీస్ నుండి, మీరు దయచేసి ఈ పండుగ సందర్భంలో చిన్న పిల్లలకు, మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. అలాగే హెల్మెట్ లేకుండా వాహనాలను నడపకండి. కార్లలో వెళ్ళేటప్పుడు, ఇతర వాహనాల్లో వెళ్ళేటప్పుడు సీటు బెల్ట్ తప్పకుండా ధరించండి. ఈ యొక్క దసరా మరియు బతుకమ్మ పండుగను చాలా కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని మా ట్రాఫిక్ పోలీస్ కమిషనరేట్ నుంచి మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.